హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో
పుల్లాకు కూర కందిపప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఎంతో సింపుల్గా ఉండే ఈ డిష్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా పుల్లాకుని తీసుకోవాలి. కాడల్ని సపరేట్ చేసి ఇలా ఆకుని తీసుకొని వీటిని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని సన్నగా చాప్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా ఇలా చాప్ చేసుకోండి. ఇలా చాప్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలండి. అందులోకి 1 కప్పు దాకా కందిపప్పుని వేసుకోవాలి. ఈ కందిపప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న కందిపప్పులోకి ముందుగా చాప్ చేసి పెట్టుకున్న పుల్లాకు కూరని వేసుకోవాలి. తర్వాత ఒక టమాటోని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. 10-12 పచ్చిమిర్చిల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 2 to 3 whistles వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. 2 to 3 whistles తర్వాత మూత తీసి చూడండి. చూడండి, చక్కగా పప్పు ఉడికిపోయింది. అలానే ఆకుకూర కూడా ఉడికిపోయింది. ఇలా ఒకసారి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో నేనేం కారం వాడట్లేదండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి. తర్వాత కాస్త సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయిందండి. తర్వాత పప్పులోకి పోపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడాక అందులోకి ఎల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకుంటేనే వాటి ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. తర్వాత ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. అవి కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి.
తర్వాత గుప్పెడు కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పును వేసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో 5 నిమిషాల వరకు స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడిగా పుల్లాకు కూర కందిపప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.